జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ 16వ తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు అంటే ఆల్మోస్ట్ 10-11 రాశుల 10 నుంచి 11 రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి.
కుజుడు శని సమసప్తక దృష్టి గనక ఉంటే, లేదా ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకులు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయం గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 డిసెంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళ ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో ఎన్ని రోజులు శని వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేస్తూ ఆయన సవ్య మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అందులోన ఈ ఒక మాసంలో దశమ లాభస్థానాలలో ఎక్కువ గ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి కాస్త సానుకూల ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఒక ఏదైతే వీళ్ళు కుటుంబ విషయంలో, ఆర్థిక వ్యవహారాల్లో చాలా ఒడిదొడుకులు, ఇబ్బందులు ఫేస్ చేశారో అవన్నీ కాస్త తగ్గుముఖమయ్యి కొంచెం పాజిటివ్గా ముందుకు సాగడానికి కాలం అనేది మనకి వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబ రీత్యా ఇబ్బందులు పడుతూ, ఆ కుటుంబ వ్యక్తులతో ఇబ్బందులు, ఆ మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు, ఇవన్నీ మీరు ఫేస్ చేస్తూ వచ్చారు. కొంచెం ఈ ఒక మాసంలో అవన్నీ తగ్గుముఖమయ్యి కొంచెం కాలం అనేది పాజిటివ్గా ఉండబోతుంది అని అర్థం. కొంచెం ఆర్థికంగా కొంచెం కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. అలానే భార్యాభర్తల మధ్య ఉన్న ఆ నెగిటివిటీ, ఆ తగాదాలు, ఆ వాదాలు కావచ్చు, అవన్నీ కొంచెం తగ్గుముఖం అయ్యే సూచనలు, వ్యాపారంలో అభివృద్ధి. అలానే ముఖ్యంగా మనకి ఈ లాభస్థానంలో కుజుడు లాంటి గ్రహం రావడము, సూర్యుడు లాంటి గ్రహం రావడం అనేది కూడా చాలా అంతవరకు పాజిటివ్గా మీకు ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో చాలా మెరుగైన ఫలితాలు మీరు అందుకోబోతున్నారు. అలానే ముఖ్యంగా ఈ పంచమ స్థానంలో గురు వక్రించి ఉంటున్నారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న మీకు ఆదాయం బాగున్నప్పటికీ మీరు ఇంకా ఎక్స్ట్రాలు మీరు పెట్టాలి, ఇంకా ఎక్స్ట్రా అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, వ్యాపారాన్ని విస్తరించుకోవాలి అనే ఒక ఆలోచన మీకు కొంచెం అక్కడ ఇబ్బందికరంగా మారబోయే ఆస్కారాలు ఉంటాయి. ఎందుకంటే పంచమ స్థానంలో గురువు లాంటి గ్రహం వక్రించడము, ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళకండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే సంతానం విషయంలో కూడా కొంచెం ఖర్చులు పెరగడం లాంటిది. అలానే ఈ ఒక ఏదైతే రావాల్సిన డబ్బుకి కొంచెం ఏదైనా డిలే అవడానికి కొంచెం అక్కడ ఛాన్సెస్ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రావాల్సిన ధనానికి కొంచెం ఆ ఇబ్బందులు వచ్చే సూచనలు, కొంచెం డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఒక మాసంలో రెండో వారం తర్వాత ఆ ఒక ఫైనాన్షియల్ విషయంలో మీకు కొంచెం పాజిటివ్గా రన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. విద్యార్థులు కూడా కొంచెం చదువుల పట్ల మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే గురువు వక్రించారు కాబట్టి ఈ సమయంలో కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించగలుగుతారు. అయితే వాటిని మీరు కార్యరూపంలోకి తీసుకురావడానికి కొంచెం కష్టం అవుతూ ఉంటుంది, ఎందుకంటే గురువు వక్రించారు కాబట్టి. బట్ ద్వితీయ స్థానంలో శని వక్రత్యాగం చేశారు, ఫ్యామిలీ ఫైనాన్షియల్ బాగుంటుంది. అలానే సప్తమాధిపతి అయిన సూర్యుడు కూడా లాభస్థానంలో, దశమ లాభస్థానంలో సంచారం, ఇది కూడా చాలా అంతవరకు మీకు మెరుగైన ఫలితాలు ఉంటుంది. అలానే దశమ కేంద్ర స్థానంలో ఈ శుక్రుడు లాంటి గ్రహం కూడా రావడము, చతుర్థ స్థానాన్ని చూడడము, మానసిక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. వాహన కొనుగోలు చేయడము, ఇవన్నీ కూడా మీకు పాజిటివ్గా రాబోతున్నాయి. ఈ కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా మంచి ఫలితాలే రాబోతున్నాయి. అయితే పెట్టుబడి పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. Investment, share market, business expansion, hotel business కావచ్చు, ఏదైనా కావచ్చు, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కూడా కొంచెం టైంకి టైం తినడం లాంటిది కూడా మీరు చేస్తే చాలా మంచిది. తర్వాత రైతులకు కూడా చాలా అనుకూలతలు ఏర్పడుతున్నాయి. అలానే కొత్త పంటలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ ఆలోచించండి. పక్కన పొలంలో ఏదైతే వేసింటారో అదే వేయకండి, ఎందుకంటే పంచమ స్థానంలో గురువు వక్రించినారు, రాంగ్ రూట్లో తీసుకెళ్లే ఆస్కారాలు ఉంటాయి. కొంచెం ఆలోచించి నిదానంగా కొంచెం చూసుకొని మీరు ముందుకు సాగితే చాలా బాగుంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు ప్రతినిత్యం మానకుండా దక్షిణామూర్తి స్తోత్రాలు కావచ్చు, దక్షిణామూర్తికి ఎక్కువ గుడికి వెళ్ళడం లాంటిది మీరు చేస్తూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ప్రతిరోజు కాలభైరవేశ్వర అష్టకాన్ని లేదా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని మీరే చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీరే నా దగ్గర చెప్పుకుంటే ఇంకేం నేను ఇంకా చెప్పడానికి ఉండదు. సో మీ డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ కావాలి, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉంది, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాలు ఎక్కువ మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, ఏ ప్లానెట్స్కి మీకు ఎక్కువ పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి, మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలు నేను సూచిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.